కొండడు కొండడు అంటే ఏ కొండడు అంటున్నావా? పెద్ద కొండడు పెద్ద కొండడు పెద్ద కొండని నాడే పెద్ద కట్టుకు పెద్ద పులి కొట్టిందంటవా?
పెద్ద కొండ పెద్ద పులి కొట్టింది.
నడుపు కొండడు నడుపు కొండడు, చిన్న కొండడు చిన్న కొండడు.
నడుపుకొండ నాగన్న కొట్టిండు. చిన్న కొండ సీతములు కొట్టింది.
ఏయ్ పెద్ద కొండ అంటేనేమో పెద్దల కట్టుకు పెద్ద పులి కొట్టిందన్నావు, నడుపు కొండ వెంటనేమో నాగుల కట్టుకు నాగరాజు కొట్టిందన్నావు, చిన్న కొండ అంటేనేమో చిరుతల కట్టుకు చిన్న పులి కొట్టిందన్నావు.
ఏయ్
వాడు కాదు వీడు కాదు ఈ సుంకరు కొల్లప్ప.
ఏ కొల్లప్ప కాదు, ఆయన పేరు కొండప్ప.
ఏయ్ నీ పేరు కొండప్ప కొల్లప్ప చెప్పు, ఏం పేరు నీ పేరు?
ఏ కొండప్ప కొండప్ప కొండప్ప. ఏం కాదు ఏం కాదు.
ఏం పేరు
కన్నయ్య కన్నయ్య కన్నయ్య.
చెప్పు. ఈ కన్నయ్య వచ్చి ఏమన్నాడంటే, ఒకనాడు దినమునాడు వరుసనాయమనాడు పొద్దు పొద్దుగా లేసి మందగంప మూడు బొట్లు పెట్టుకొని నేను ఒక్క బొట్టు పెట్టుకొని అన్నాను మళ్ళీ వెన్న పరివల్లు గాలి గోపురం నిన్న సల్లబాలు పెరుగమ్మంగా
ఏయ్
వెనుక తిరిగిండు, కొంగు పట్టిండు. గొల్లదార గొల్లదార, నిన్నటికి నిన్న సల్లమ్మినవు, మొన్నటికి మొన్న సల్లమ్మినవు, సుంకమెత్తిన మంచి మాట కానీ లేకపోతే నీ పంట వాళ్ళు కొడతాను అన్నాడు కన్నయ్య.
ఏయ్ ఏయ్ ఆ పంత ఈ పంత ఈ పంతే.
అడుగాయనను ఏ పిల్ల, ఏ పంట వాళ్ళు కొడతాడు చెప్పు.
ఆయనకి ఏమేరు కాదు ఏ అంత భయపడతారు వేడైనా.
మరి సృష్టిలంతా ఏమనుకుంటారు? అరే ఒగ్గోలు చూసావా, కలికూడు తిని కావరం ఎక్కువ అయింది, నేను పొద్దు ఇక్కడ సంది భూమే తింటలేరు, ఉత్త టిఫినే చేసిండ్రు. అయితే కలికూడు తిని కావరం ఎక్కువ వచ్చింది.
ఏయ్
వాళ్ళు అనరాని మాటలు మోటు మాటలు మాట్లాడతారు, ఏదో పంతే పంతే అంటారు, మేము మల్లన్న పట్టాలు వేసుకుంటే పట్టాల విధాలని సృష్టిలంతా అనుకుంటారు. ఏయ్ పంత అన్న భేదం మరి ఎట్లా ఉన్నది?
ఏయ్
ఆగో వెనకటి కాలం లోపల గంపనెత్తున పెట్టుకొని గొల్లళ్ళు సల్లబాండలు చేతులు పట్టుకొని గంపనెత్తున పెట్టుకొని సల్ల బుడ్లు పెరుగు బుడ్లు పెరుగు పట్టుకొని సల్ల పట్టుకొని వాడల పొన్న మేడల పొన్న సల్లపాలు పెరుగు అమ్ముకునేది.
ఏయ్
ఆ గంప లోపల పెట్టుకునే పెరుగు బుడ్డినే ఆగో వెనకటి పెరుగు పంతే పిలిచేది. పంత అన్నది పెరుగు పంత అని పంతకర్థం చెప్పిండు. ఏ పిల్ల, ఇదివరకు ఏడకు వేనవే, ఇవరక పనబడి వాడల్లో వేను, ఇప్పుడు మళ్ళా తూర్పు వాడల్లో పోదాం.
ఇయ్యా పనోటి వాళ్ళ
ఏ సల్లయమ్మ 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 సల్లా సల్లయమ్మ సల్లా.
ఏయ్ చల్లా చల్లా
సల్లగా సముద్రంలా పల్ల కొట్రే బావలల్లా.
పిల్లగాడు తాము.